హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు సంస్కారం. రచయిత కోపూరి పుష్పాదేవి గారు. నిన్నటి వరకు ఆరోగ్యంగా ఉన్న బాబుకు ఈవేళ ఏమైందో ఉదయం నుండి నలతగా ఉన్నాడు. సాయంత్రం ఒళ్ళు బాగా వెచ్చబడింది. హాస్పిటల్కు తీసుకువెళ్దామంటే తనకి ఊరు కొత్త, ఆయనేమో ఊళ్ళో లేరు, ఇరుగు పొరుగు కూడా సమయానికి ఎవరూ లేరే. ఇప్పుడు ఏం చెయ్యాలి తోచటం లేదు సరళకు. జ్వరం బాగా వచ్చినట్లుంది. అయ్యయ్యో వణుకుతున్నాడు, సన్నగా మూలుగుతున్నాడు, ఎలాగా అని ఆలోచిస్తున్న సరళకు పక్కింటి వాళ్ళ అమ్మాయి నీరజ వీధి చివరి ప్రైవేట్ క్లినిక్లో నర్సుగా పనిచేస్తున్నట్టు గుర్తొచ్చింది. ఎవరో డాక్టరు చదువు పూర్తి కాగానే పెట్టాడంట కొత్తగా, ఎలా చూస్తాడో ఏమో, అనుభవం లేనట్లుంది. పోనీ ప్రస్తుతానికి జ్వరం తగ్గితే తరువాత ఆయనొచ్చాక మరో మంచి డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళొచ్చు అనుకుని బాబుని భుజాన వేసుకుని తలుపు తాళం వేసి ఆ క్లినిక్కే వెళ్ళింది సరళ. వెళ్ళగానే డాక్టర్ గారు బాబుని చూశారు. హై టెంపరేచర్ ఉన్నదని తడిబట్టతో బాబు ఒళ్ళంతా తుడవమన్నారు. ఇంజెక్షన్ చేశారు. కాంపౌండర్ చేత సెలైన్ బాటిల్ తెప్పించి డ్రిప్ పెట్టారు. చాలాసేపు బాబు దగ్గరే నిలబడి శ్రద్ధగా చూశారు. జ్వరం కొద్ది కొద్దిగా తగ్గుతుంది. మగతగా పడుకున్నాడు బాబు. హలో అంటూ ఎవరో ఒక యువతి వచ్చింది డాక్టర్ గారి దగ్గరకు. హమ్మయ్యా వచ్చావా, ఇదిగో ఈ బాబును చూస్తూ ఉండు, అవతల పేషెంట్లు నిలబడిపోయారు అని బాబును ఆమెకు అప్పజెప్పి తన గదిలోకి వెళ్ళిపోయారు డాక్టరు. వచ్చి రాగానే ఏదో ఒక పని అప్పజెప్తాడు అని సన్నగా గొనుక్కుంటూ డాక్టర్ గారు ఖాళీ చేసిన కుర్చీలో కూర్చుందామె. సమానమైన ఒడ్డు పొడవులతో, చామన ఛాయతో అందం కన్నా ఆకర్షణ ఎక్కువగా ఉంది ఆమెలో. దాదాపు 25 సంవత్సరాలు వయసు ఉన్న చురుకుతనం వల్ల ఇంకా చిన్నదానిలా కనిపిస్తుందామె. అప్పుడు రాత్రి 7:30 గంటలయ్యింది. బాబుకి జ్వరం పూర్తిగా జారింది. ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఆ యువతి లేచి డాక్టర్ గారి గదిలోకి వెళ్ళింది. బాబుని ఇంటికి తీసుకు వెళ్ళిపోవచ్చేమో అని డాక్టర్ గారిని అడగాలని అనుకుంది సరళ. ఆ బిల్డింగ్ చిన్నదైనా 2 గదులు, పెద్ద హాలులో హాస్పిటల్కు అనుకూలంగానే ఉంది. పేషెంట్లు చాలామంది వచ్చి వెళ్తున్నారు కానీ ఇన్ పేషెంట్లు ఎవ్వరూ లేరు. గోడలకు అందంగా ఆరోగ్యంగా ఉన్న పసిపిల్లలు, చక్కని ప్రకృతి దృశ్యాలు ఫోటోలు ఉన్నాయి. అవును, నీరజ కనపడలేదే ఇక్కడ, ఇంటి దగ్గర లేకపోతే డ్యూటీకే వచ్చుంటుంది అనుకుంది తాను. బాబుని ఇంకా ఇంటికి తీసుకు వెళ్ళవచ్చు డాక్టర్ గారు అని అడిగింది సరళ ఆయన గదికి వెళ్ళి. ఇప్పుడే వద్దమ్మా, ఇంటికి వెళ్ళాక జ్వరం మళ్ళీ ఎక్కువైతే రాత్రిపూట మీరు కంగారు పడతారు. ఈ రాత్రికి ఇక్కడే ఉంచి ఉదయం తీసుకెళ్ళండి అన్నాడు ఆ డాక్టర్ గారు. ఆ మాట నిజమేననిపించింది సరళకు. తన భర్త కూడా ఊళ్ళో లేరు, తనొక్కతే ఉంటే మరీ గాబరా పడుతుంది. అలాగే అంటూ బాబు దగ్గరకు వచ్చి వాడు నిద్రపోతూ ఉంటే వాణ్ణి పక్కకు జరిపి తను వాడి పక్కన పడుకుంది సరళ. పగలంతా అలసి ఉండడంతో చిన్న కునుకు పట్టిందామెకు.
తిరిగి సరళకు మెలకువ వచ్చేసరికి పేషెంట్లందరూ వెళ్ళిపోయారేమో హాస్పిటల్ నిశ్శబ్దంగా వుంది. డాక్టర్ గారి గది నుండి సన్నగా ఏవో మాటలు వినబడుతున్నాయి. తలుపు దగ్గరగా జరిగి శ్రద్ధగా వినసాగింది సరళ తప్పని తెలిసినా కూడా. అబ్బా ఉండు డార్లింగ్! రోజురోజుకీ మరీ చిన్నపిల్లవాడివైపోతున్నావు. నీ చిలిపితనం మరీ ఎక్కువవుతుంది ముద్దు ముద్దుగా విసుక్కుంటుంది ఇంతకుముందు బాబు దగ్గర కూర్చున్న ఆమె. మరేం చేయమంటావ్? రోజురోజుకీ నీ అందాలు పెరుగుతుంటే మళ్ళీ దేవిగారు ఎప్పుడు దర్శనమిస్తారో ఏమో! చదివినంతవరకూ చాల్లే అంటే వినవు. నిన్ను వదిలి రెండేళ్ళు ఎలా గడపాలి? ఆ విరహం నేను భరించలేను డియర్ గునుస్తూ అంటున్నాడు డాక్టర్. రెండేళ్ళు ఎంతలో గడుస్తాయి? ఆ తరువాత కాలమంతా మనదేగా ఓదారుస్తున్నట్లు అంది ఆమె. వాళ్ళెంత చిన్నగా మాట్లాడుకుంటున్నా గాలికి ఓరగా తెరుచుకున్న తలుపు నుండి ఆ మాటలన్నీ స్పష్టంగా వినబడుతున్నాయి సరళకు. నీరజ రాగానే హాస్పిటల్ అప్పగించేసి ఈ రాత్రికి హోటల్లో భోంచేసి సెకండ్ షో చూసి ఆ తరువాత నవ్వుతున్నాడు డాక్టర్. ఛీ పో నువ్వెప్పుడూ ఇంతే అంది ఆమె. వింటున్న సరళకు ఒళ్ళంతా కంపరమెత్తింది. వయసులో ఉన్న ఆడది పరాయి మగాడితో అర్ధరాత్రి డిన్నర్లు, సినిమాలు. ఛీఛీ దేశం ఎంత పాడైపోయింది. మనుష్యులు ఎంత దిగజారిపోతున్నారు. అంత చదువుకుని ఏం లాభం సంస్కారం లేకపోయాక? ఛ ఇలాంటి డాక్టర్ దగ్గర వైద్యం కూడా చేయించుకోకూడదు. బాబుని తీసుకుని ఇప్పుడే వెళ్ళిపోతాను. ఫీజు కూడా ఇవ్వను ఆవేశంగా అనుకుంటుంది సరళ. అప్పుడే డ్యూటీకి వచ్చిన నీరజతో ఆవిడెవరు డాక్టరుతో సరసం సాగిస్తుంది? బాగా చదువుకుంది. ఆ మాత్రం బుద్ధుండక్కర్లే? పోనీ మగాడు ఆయనకు లేదనుకుంటే ఆడదానికైనా జ్ఞానం ఉండొద్దూ? చిన్నగానే అయినా తన అక్కసంతా వెళ్ళగక్కుతూ అడిగింది సరళ. ఎవర్ని గురించి మీరనేది? ఆమె డాక్టర్ గారి భార్య. ఆమె కూడా డాక్టరే. చాలా మంచిది. వాళ్ళకో పాప కూడా ఉంది అని చెప్పింది నీరజ. ఆ ఆవిడ డాక్టర్ గారి భార్య? ఎంత పొరపాటు పడ్డాను? వాళ్ళను ఏదేదో ఊహించుకుని దూషించానే. వాళ్ళ మాటలు చాటుగా వినడమేగాక డబ్బు కూడా ఎగ్గొట్టి పోదామనుకుంది తాను. నిజంగా సంస్కారహీనులు వాళ్ళా తనా? బొమ్మలా నిలబడి ఆలోచనలో పడిన సరళను చూసి ఏమిటో ఈవిడ అర్థం కాదు అనుకుంది నీరజ.